చేపలు పోకుండా కట్టరు ఇది. మత్తడి పోతుందని చెప్పి చేపలు పడతారు మన వాళ్ళు. సైడ్ ఏరు ఉంటుంది Akeru Vagu అని చెప్పేసి, ఆ బ్రిడ్జ్ దగ్గర అయితే ఫుల్గా నీళ్ళు వచ్చి పొద్దుగాల లే గండీలు కొట్టాను ఎక్సర్సైజ్ చేసిన తాతయ్య అట్లా పాము పోతుంది ఇక్కడ. దూరం నుంచే పోవచ్చు ఇప్పుడు నెల్కూరికి. మొత్తం బండ్లన్నీ ఆగిపోతున్నాయి. పొద్దున్న అయితే గుడి మొత్తం మునిగిపోయిందంట. ఇంకేంటంటే కొన్ని ఇయర్స్ బ్యాక్ ఈ పైనుంచి దూకినండి నీళ్ళల్లో. ఓ అమ్మ, ఇవన్నీ పొలాలే కానీ వాటర్ వల్ల కొట్టుకోపోయినాయి. వాళ్ళు ఎంత లాస్ట్ ఉన్నారో ఏమో, దారుణం. బాహుబలి. చాలా రోజుల తర్వాత నేనైతే ఒక నత్తని చూసిన. So guys, welcome to my brand new vlog. ఇవాళ బ్లాగ్ ఏంటంటే మా మత్తడి ఫుల్గా పోస్తుంది అనమాట. ఈ Muntha Thoofan వల్ల మొత్తం అన్ని బ్రిడ్జ్లు కూలిపోతున్నాయి కదా, మా ఊళ్ళో కూడా మత్తడి పోస్తుంది. అటు నెల్కూరుకు పోయే రూట్ అయితే మొత్తం బ్లాక్ అయిపోయింది. మా అటు సైడ్ ఏరు ఉంటుంది Akeru Vagu అని చెప్పేసి, ఆ బ్రిడ్జ్ దగ్గర అయితే ఫుల్గా నీళ్ళు వచ్చినాయి. అటు పోనీకి ఇటు రానికి మొత్తం ఏం లేదు, ఫుల్గా వాటరే ఉన్నాయి. సో అక్కడికి నెక్స్ట్ వెళ్దాం. ఇక్కడనైతే మా మత్తడి చూపెడుతుంది ఇప్పుడు. చూడండి గైస్ ఎంత బాగుందో చెరువు. ఇది కూర్చునే లొకేషన్, చేపలు పోకుండా కట్టరు ఇది. బాగుంది ఇక. సింగన్న విత్ గుడ్ గుడ్ స్కిల్. మత్తడి కింది వ్యూకి అయితే వచ్చినాం. ఇప్పుడే దిగిన పైనుండి మరి ఆయన నడుచుకోపోదాం. చూడండి బాగుంది ఇక. అంటే సూపర్ ఉంది ఇక, గార్జియస్గా బ్యూటిఫుల్గా. కింద చూడుర్రి మొత్తం ఈ పురుగులు. మత్తడి అయితే దుమ్ములు వేసిపోయింది. ఈ బండ కూడా మునిగిపోయేది కానీ కొంచెం మునగలే ఇంకా. ఈ Muntha Thoofan వల్ల మా మత్తడే కాకుండా మా Akeru Vagu కూడా ఫుల్గా వస్తుంది. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. మా Akeru Vaguని అయితే ఇప్పుడు మీకు చూపిస్తా. మొన్న బ్లాగ్లో మా మత్తడి అయితే ఎక్కువ పోయలేదు, ఇప్పుడైతే దుమ్ములు వేసిపోతుంది. సో చూడుర్రి ఇక, ఇది మా జలకల పోయే రూట్. వాటర్ అయితే బాంబు వస్తున్నాయి, ఫుల్గా పోతున్నాయి. ఇది మొంతానా ఎఫెక్ట్ వల్ల మత్తడి పోతుందని చెప్పి చేపలు పడతారు మన వాళ్ళు. ఎక్కడి నుంచో వచ్చారు వీళ్ళంతా పట్టనీకి. సో ఇక్కడ చూసిన వరకు చాలు ఇక. పోయి అయితే ఇప్పుడు మనం అక్కడ నెల్కూరు రోడ్డు ఉంది కదా, బ్రిడ్జ్ దగ్గరికి అయితే పోయి చూద్దాం. గైస్, ఈ తాతని గుర్తుపట్టిర్రా? చూడే టైగర్ ఫేమస్ అయిపోయినావుగా. పొద్దుగాల లే గండీలు కొట్టాను ఎక్సర్సైజ్ చేసిన తాతయ్య చేపలు పడతాండి ఇలా మా చెర్ల.
మరి అది కూడా కొట్టు.
ఇది కూడా పెట్టుడే వీడియో పడతానే మరి. ఏది ఏదిరా ఆల్రెడీ వేసిండు తాత. నీ పేరేం పేరు ఉండే? తాత పేరు రజబెల్లి, మా ఊరే. సో ఈ Muntha Thoofan వల్ల అన్ని వెహికల్ ఆగిపోయినాయి. ఇదేంది మా Akeru Vagu అయితే నిండిపోయింది. మా ఊరు బోనికి అంతా మొత్తం బ్లాక్ అయిపోయింది. ట్రాక్టర్ డబ్బే పెట్టింది ఇక్కడ డైరెక్ట్. ఇట్లా బోనికి రూటే లేదు, డబ్బా పెట్టిర్రు ఇటు ఇసుక డబ్బా. ఊరా దీన్ని కూడా తీసుకొచ్చారా చింటూ కరవకరు.
కుక్క నీళ్ళ నీకెళ్ళి వచ్చింది.
అక్క చూసినావా? Akeru Vagu నిండిపోయి ఇదంతా ఇటు దాకా నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు ఆ నెల్కూరు పోనీకి రోడ్డు లేదు, బ్లాక్ అయిపోయింది. అట్లా పాము అవుతుంది ఇక్కడ. స్నేక్ స్నేక్ ఇంకా పెద్ద పాములు వస్తూ ఉంటాయి. పెద్ద వాగు కాబట్టి మినిమం ఉంటుంది. ఆ గ్యాప్లు ఉంది బ్రిడ్జ్ ఉంది, ఇటు నుంచి పోనీకి లేదు, మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇక్కడ గుడి కూడా ఉంది కనబడుతుందా? మళ్ళీ వాళ్ళకి
కుక్క అట్టించే వచ్చిందట.
అదే
మనిషి ఎవరైనా పోతే బాగుంటుంది.
చెక్ చేస్తాను ఏంది,
మన మనిషి ఉన్నారా?
దూరం నుంచి తాతయ్య వస్తున్నాడు. తాతయ్య ఇటు వద్దామని చూస్తాను. ఒక తోట ఉంటుంది, ఆ తోట కూడా బ్లాక్ అయిపోయిందంట. అటు నుంచి రానికి లేదు నెలుగురు రోడ్డు కూడా. టైగరు అట్లా రాపోయినా అట్లా తొర్రూరు తొర్రూరు ఎటు పోయేస్తాను అర్థం కాలే.
నాగారం నాగారం
నాగారం పోతున్నావు.
నాగారం కాడ బొనుతాను వాగు.
సో థింగ్ ఏంటంటే మా ఊరు నుంచి పోనీకి రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది, ఆ బ్రిడ్జ్ నిండిపోయింది. అటు నుంచి రానికి లేదు, ఇటు నుంచి పోనీకి లేదు. అందుకే మా ఊరు తాతయ్య నడుచుకుంటూ వస్తుండే. ఇంకేముంది, తగ్గేదాకా వెయిట్ చేయడమే. ఇక మనం నెల్కూరు పోలేము, చాయ్ తాగలేము. అసలు నెల్కూరు పోకుండా అసలు ఉండలేము, కానీ పోకుండా ఉండాల్సి వస్తుంది. రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. తొర్రూరు నుంచే పోవచ్చు ఇప్పుడు నెల్కూరుకి. మొత్తం బండ్లన్నీ ఆగిపోతున్నాయి. పోదు బ్రో. ఇంతకుముందు మనం వచ్చినప్పుడు ఈడుకున్నాయి కదా, మళ్ళీ ఇప్పుడు చూడు ఈడికైనా నీళ్ళు తగ్గిపోయినాయి టోటల్గా. మొత్తం రోడ్డు ఇది టోటల్లీ తడిచిపోతుంది. బట్ it's okay, మనం బయటికి చేరాలి. ఏ లింగం, ఇట్లా విలేజ్లలో మీకు తెలిసే ఉంటుంది, ఇట్లా వాటర్ వచ్చినప్పుడు ఇట్లా లాగు పైకి అందుకని ఇట్లా పోతూ ఉంటారు. పొద్దున్న అయితే గుడి మొత్తం మునిగిపోయిందంట. మునిగిపోవడం అంటే మినిమం ఆ బొమ్మల కాడికి వచ్చినట్టుంది. ఇప్పుడు మాత్రం నా పాయింట్ తడిచిపోతుంది. ఇది మోరీ, మోరీ మీన్స్ రోడ్డు పక్కన ఉంటా ఉంటుంది. పనుల్లో బయటపడ్డాం, లోతు లేదు. ఇక బ్రిడ్జ్ ఎక్కుదాం ఇప్పుడు పోయి. ఆడ కనిపిస్తాను దుమ్ములు. ఓరు దేవుడు, వాటర్ పడ్డాయా చూడు కనిపిస్తుందా? ఇవన్నీ వాటర్ ఉండే ఈడ, ఇవన్నీ మునిగిపోయినాయి. పోయి పొలాలకి వెళ్ళి పోయినాయి, మొత్తం పొలం అంతా ఖరాబ్ అయింది, రైతు మొత్తం సాడ్. బాధ. బ్రిడ్జ్ ఎక్కుదాం. మనం డైలీ పోయే బ్రిడ్జ్ ఇది, వెళ్ళి కుదిరికి పోతాను ఫ్లో. సో ఫైనల్గా వీక్షించండి బ్రిడ్జ్ ఫ్లో ఇటు దాకా వచ్చినట్టుంది, మొత్తం చెట్లు మొత్తం కొట్టుకుపోయినాయి, నేను ప్రెషర్ ఇచ్చి ఆగమైపోయినట్టున్నాయి. చూడండి గాయస్, ఇంకా గడి కూడా సూపర్ ఉన్నది. ఇంకా నీళ్ళు ఎక్కువ పోతే మాత్రం మన ఊరు కూడా పోయామోసనట్టుంది, మునిగిపోయి కొట్టుకొని పోతుంది మా ఊరు కూడా.
థింగ్ ఏంటంటే వీళ్ళు చూస్తే ఘోరం, అంటే లైవ్లో చూస్తే మాత్రం కొంచెం కొంచెం డేంజరస్ అనిపిస్తుంది. ఇక చూడండి గాయ్స్ ఎట్లుంది ఫ్లో, బాగుందా? వినిగిపోయింది డైరెక్ట్. ఇలా పడితే మాత్రం మీ అమ్మ సైడ్ కొట్టుకోపోవచ్చా, ఇదా కొట్టచ్చు, పర్లేదు సెట్ అవుతుంది. కానీ అలలు లేపేస్తాయి అనుకుంటా. థింగ్ ఏంటంటే కొన్ని ఇయర్స్ బ్యాక్ ఈ పైనుంచి దూకినా నేను నీళ్ళల్లో, ఛాలెంజ్ అని పెట్టుకోను మా ఫ్రెండ్స్ తోటి. నువ్వు ఇక్కడ పైనుండి ఆ మూలకుందా, మూల నుంచి పోయి కళ్ళ ఆడ దూకిన అప్పుడు అదో మెమరీ అట్లా. ఇలా అయితే చాలా మంది కొట్టుకొని వచ్చారు, ఇట్లా కొట్టుకొచ్చినప్పుడు చనిపోయి. సో ఇదే మా Akeru Vagu, మా Akeru Vagu బ్రిడ్జ్, నెలుగురు పోయే రూట్ అన్నమాట. చూడు ఎంత ఉందో బ్యాక్గ్రౌండ్లో దుమ్ములు వేసిపోతుంది, సూపర్ పోతుంది. ఇంకా కిందికి పోయి చూద్దాం, ఎక్కడికంటే గాడికి పోదాం. అటు ఉంది కదా ఆ రూట్ అవతలకి పోనీకి ఛాన్స్ లేదు, అటు కూడా మొత్తం వాటర్, ఆ రోడ్డు మొత్తం నిండిపోయింది వాటర్ తోటి. సో ఇప్పుడైతే మనకి కిందికి పోదాం. సో కింది దాకా ఇంకా సూపర్ ఉంది అటు వ్యూ, లింగం పిలుస్తాడు చూపెడతా. ఇక్కడ నుంచి నేను దూకిన, ఏంది వాటర్ అప్పుడు రాలేదు అని కొంచెం వచ్చేది. ఇక్కడ అవపడుతుందా చారు పద్దు ఇక్కడ ఉందా, ఈ పైనుంచి దూకిన అలా లోపల. అమ్మ ఎంత ఫోర్స్ ఉన్నదో చూడండి వాటర్. మనం ఇంకా కిందికి పోదాం. ఇల్లుంది గాయ్స్ పౌరి బ్రిడ్జ్, Akeru Vagu. వాటర్ అనేది చాలా డేంజర్, ఇట్లా చూసినప్పుడు అర్థమవుతూ ఉంటుంది. ఈ జీసస్ కొంచెం అయితే భయపడ్డాను. ఏమి చాలా వీడియోలు వస్తూ ఉంటాయి కదా, ఇట్లా వీడియో దీని కానీ పోయి చెప్పేసి పోయి అలా పడిపోయింది అని చెప్పి. ఇప్పుడు ఇది ఎక్కితే అదే అవుతుంది, చూద్దాం. యారు బదనాము హో గయా ఓ అమ్మా, ఓ ఫోర్దు ఓ ఫోర్దు ఏ ఏంది గీత గుమస్తా ఓ అమ్మా, అలా ఆగట్లేవుగా తీసుకోపోతేమో. నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, నాకు తెలిసి మా వాడు నాతో పెద్ద వర్క్ చేయించుకోవాలి, ఆ తర్వాత తీసుకోపోతాడు. ఓకే గాయస్, ఇంకా బ్రిడ్జ్ అవతలికి పోదాం, అటు కూడా వాటర్ వస్తున్నాయంట. మనం అయితే పైకి ఎక్కి పోదాం, ఇంకా చాలు ఏంజల్ వ్యూ. యో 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 ఇటు అయితే వచ్చినాం, అటు నుంచి ఇటు అయితే వచ్చినాం ఈ బ్రిడ్జ్ ఎండ్కి. ఇక్కడ గుడి ఉంటుంది అనమాట, గంగమ్మ దేవత అని చెప్పి గుడి ఉంటుంది. ఆ గుడి లేదు, మునిగిపోయింది. ఆ ఫ్లో ఉందా, ఆ ఫ్లో గుడి పైనుంచే పోతుంది. పొలాలు మాత్రం రైతుల పరిస్థితి దారుణం. బా ఇవన్నీ పొలాలే ఉండే, మీ నా పాత వీడియోలలో కనపడుతుంది, ఇవన్నీ పొలాలే. కానీ వాటర్ వల్ల కొట్టుకుపోయినాయి, వాళ్ళు ఎంత లాస్ట్ ఉన్నారో ఏమో, దారుణం. చెత్త అంతా ఇక్కడ మొత్తం పేరుకుపోయింది, ఇక్కడ నుంచో కొట్టుకొచ్చింది. ముందు చూపిస్తా వాటర్ వచ్చేటి, అటు పోకుండా ఒక రూట్ ఉంటుంది. వర్షానికి అయితే ఇక్కడ చూడు పొలం మొత్తం కింద పడిపోయింది వరి. ఇట్లా ఉంటుంది నేచర్ తోటి.
కానీ ఎప్పుడు వద్దనుకున్నాం అప్పుడే వస్తుంది వర్షాలు ఇవన్నీ. ఎప్పుడు కావాలనుకున్నాం అప్పుడు మాత్రం రావు. సో మేము అటు ఇటు బ్రిడ్జ్ అయితే దాటినాం. అప్పుడు వాటర్ ఫుల్గా పోతే అంచెలు దాటినాం కదా, ఇక్కడ ఆగిపోయి చూడండి మొత్తం. ఇక్కడ వాటర్ ఫ్లోకి నెల్కూరు నుంచి కొత్తపల్లికి ఇటు సైడ్ మంచిగా వచ్చేటోళ్ళు ఇక్కడనే, ఆ కొత్తపల్లి నెల్కూరుకి వచ్చేటోళ్ళు అక్కడ ఆగిపోయారు. సో వరి చూడండి గాయస్, మొత్తం కింద పడిపోయింది వర్షాన్ని వాటర్కి. ఫ్లో మొత్తం ఇక్కడ అంతా ఎంత వచ్చినట్టుంది, మొత్తం కింద పడిపోయింది. ఆయన పరిస్థితి ఉందో ఇప్పుడు దారుణం. ఇగో ఈ వాటర్ అంతా ఇక్కడ దాకా ఇది మొత్తం ఇనికినట్టున్నాయి, అంటే పోయినట్టున్నాయి. ఇగో చూడు అండి కింద పడిపోయింది. బాహుబలి అంత లోతు పోతానే అలా వాటర్. బైక్ లేని రాక అక్కడనే ఆగిపోయింది. ఇప్పుడు ఈ టైంలో ఎమర్జెన్సీ ఉంటే ఇంకా అంబులెన్స్ ఎట్లుతో. ఈ వరి మొత్తం కింద పడిపోయింది, అక్కడ వాళ్ళు అక్కడనే ఆగిపోయారు. బలి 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 రా బలి. ఇట్లా బాహుబలి లాంటి వాళ్ళు మాత్రం వీళ్ళకి వెళ్ళి బయటికి రాగలరు అంతే, పోయే ఇంట్రెస్ట్ లేదు. సో మనం అయితే ఇక రిటర్న్ వెళ్ళిపోదాం. మనం మళ్ళీ బ్రిడ్జ్ దగ్గర పోయి ఆ వ్యూ ఎంజాయ్ చేద్దాం. చాలా రోజుల తర్వాత నేనైతే ఒక నత్తను చూసిన. స్నేలా స్నేలా రాలింగో ఇంగ్లీష్లో. నత్త అయితే చిన్నగా పోతుంది అది. ఊహించుకోరు ఇప్పుడు ఆ వాటర్లో ఇది బ్రిడ్జ్ దగ్గర వచ్చే వాటర్ ఫ్లోలో ఇది ఉంటే దాని పరిస్థితి ఏంది? ఏంది లింగం దేవుడా, బాగుంది ఇదైతే. నత్త నత్త bye bye, enjoy the life, short life. అయితే టెన్షన్ తీసుకోకు, నచ్చింది ఫస్ట్ అయితే రోడ్ నుంచి అవతల పో, తొక్కేస్తారు. ఇంక రోడ్ బ్లాక్ ఏం లేదు నీకోసం లేదు. కానీ
ఇలా వచ్చే వాటర్ ఏంటంటే మా ఊరు చెర్ల వాటర్ ఇళ్ళనే కలుతాయి అనమాట. వాటిలో వచ్చే వాటర్ ఉందా అది వంక, సారీ ఆ క్రాస్లోకి వెళ్ళి మా ఊరు వాటర్ కలిసేది ఇలా. మా ఊరు మత్తడి వాటర్ ఇప్పటిదాకా మనం పోయినాం కదా, అది అన్ని ఊర్లలో వాటర్ ఇలా మిక్స్ అయిపోయి ఇది ఇంకా పెద్ద ఎడిపోతుందో, ఇది లాస్ట్ ఫైనల్గా ఎలా కలుతుందో క్లారిటీ తెలియదు, మనం కనుక్కున్నాడు చెప్తా.
సేపు తిరిగి వచ్చేలోపు వాటర్ అయితే తగ్గిపోయింది. ఇది ఇప్పటిదాకా ఇక్కడికి ఉండే పైకి ఇక తగ్గిపోయినాయి అన్నా కదా. నేను ఇటు పోయేటప్పుడు బ్రిడ్జ్ సైడ్ పోయేటప్పుడు మోరు తేలింది, అంటే వాటర్ తొందర తొందర పోతున్నాయి. ఇగో ఇప్పటిదాకా మళ్ళీ ఇంకా లాగు లేపుకొని పోయింది, ఇప్పుడు కూడా లేపనీకి అవసరం లేదు, వాటర్ మొత్తం తగ్గిపోయినాయి. కానీ మన పాయింట్ మాత్రం తడుతూనే ఉంది. సో యూస్కే మొత్తం కొట్టుకొచ్చింది వాటర్ ఫ్లోకి. ఆడ తడిందా, తడి దాకుండే వాటర్ ఇప్పుడు కట్టు కొడితే ఈడికి వచ్చినాయి ఇక్కడికి.
ఇంకొక 1 అవర్లో మొత్తం.
ఇక 1 అవర్లో రోడ్డు క్లియర్ అయిపోతుంది. ఆ నెల్కూరు రోడ్డు ఏమో తెలియదు కానీ మా రోడ్డు మాత్రం క్లియర్ అయిపోతుంది. బ్రిడ్జ్ మీద పోవచ్చు రావచ్చు బండితోటి. ఈ వ్లాగ్ నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం అండి. Then bye.